అంటే మన సప్లై అయ్యి ఆపకుండా, ఇంటరప్షన్ లేకుండా మనం ఒకే టైంలో పెట్టుకుంటాం.
అంతే అంతే.
అంతా మొత్తం కాలనీ ఏరియా.
ఆ ఫుల్ షేప్ అయిన తర్వాత వేరే విలేజ్కి వెళ్తాం.
ఓకే.
అట్లా ప్లాన్ చేసుకుంటాం, ఇన్కంప్లీట్ లేకుండా.
ఓకే.
మూడు ఆడ ఒకటి ఉంది సార్. ఆ స్తంభం దగ్గర ఎక్కడ గమనించి గమనిస్తే ఫోటో తీసుకో.
అధికార ఆ, టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని మేమందరం కూడా ఎంతో కృషి చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా మా స్టాఫ్ ఈరోజు ఏ- ఏడున్నర కల్లా విలేజ్కి వచ్చి ఎక్కడైతే లైన్లు బాగలేవో వాటినన్నింటినీ ఐడెంటిఫై చేసి, వాటినన్ని కెమెరాలో క్యాప్చర్ చేసి మా యాప్ ఒకటి డెవలప్ చేశారు. ఆ యాప్లో క్యాప్చర్ చేసిన అవన్నీ ఆ యాప్లో పెట్టడం జరుగుతుంది. వాటిలన్నింటినీ మా యాప్ ద్వారా మా హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. వాళ్ళు కూడా వాటిని చూసు చూసి మేము తర్వాత రెక్టిఫికేషన్స్కి డైరెక్షన్స్ ఇస్తారు. దాని ప్రకారం మేము రెక్టిఫికేషన్స్ కూడా ఇవన్నీ కూడా చేసి నిరంతర ఆ, విద్యుత్తుని అందించడానికి మేము కృషి చేస్తున్నాము. అట్లానే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మేము ఆర్డిఎస్ఎస్లో కూడా, విలేజ్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇవ్వడానికి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దామరమడుగు సెక్షన్లో ఒక ఆరు విలేజెస్ ఐడెంటిఫై చేయడము, ఆల్మోస్ట్ ఆల్ అక్కడంతా కూడా వర్క్ జరగడం అయిపోయింది. వాటిల్లో కూడా త్రీ ఫేస్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విలేజ్లో twenty four hours three phase supply ఇవ్వడము జరుగుతుంది. అవి కూడా ఒక టూ మంత్స్ ఫిబ్రవరి కల్లా కంప్లీట్ అయిపోతుంది.
ఫిబ్రవరి.
దానికని మీరందరూ కూడా మాకు ఈ ప్రోగ్రాంకి అందరూ కోఆపరేట్ చేస్తారని, ఏదైనా ఉంటే మీకు ప్రాబ్లమ్స్ మా స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తే వాటిని కూడా మేము రిసీవ్ చేసుకొని వాటిని కూడా మేము రెక్టిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏఈ గారితో కానీ ఏడీ గారితో కానీ మీరు మాట్లాడి ఫోన్ ద్వారా అయినా చెప్పండి. అట్లానే ఈ దీంట్లో ఇంకొకటి ఏంటంటే డైలీ SE అని ప్రతి సోమవారం పెట్టడం జరుగుతుంది, eight thirty to nine thirty. దాంట్లో కూడా మీకు ప్రాబ్లం ఉంటే చెప్పుకోవచ్చు. ఆ, ఈ ప్రోగ్రాంలో ఉండే మెయిన్ అజెండా కూడా ఇవన్నీ కూడా మాకు మా సిఎండి గారు ఈ విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కూడా ఫాలో అవుతున్నాము. వీటికి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
వాళ్ళకి పడిపోయిన నాలుగు రోజులకు వచ్చి బిగించెళ్ళారు నిన్న వచ్చి.
మీరు ఎన్ని కిలో వాట్స్ తీసుకున్నారు?
త్రీ కేవీ తీసుకున్నాను సార్ నేను.
ఇప్పటిదాకా అసలు
సంథింగ్ ఎందుకు?
ఆ?
వచ్చినప్పుడు కూడా సార్
ఎంత సార్ అంత అసలు అసలు జనాలకు కూడా తెలియట్లేదు సార్.
రెండు లక్షల ముప్పై వేలు తీసుకున్నాడు ఇంతకుముందు తగ్గించి.
ఇప్పుడు నేనంటే చదువుకున్నాను, నేనే మోసపోయానంటే చదువు రాని వాళ్ళు ఇంకెంత మోసపోతారు సార్ అక్కడ.
ఇప్పటిదాకా సెక్షన్లో ముప్పై దాకా రిలీజ్ చేసాం, ఎక్కడ
ఇప్పుడు అది కూడా నెక్స్ట్ మేము ఫ్రైడే కూడా ఉంది కదా, ఫ్రైడే
సార్
కంప్లైంట్ రాలేదు సార్.
ఫ్రైడేలో కూడా
ఫస్ట్
సార్
మేము ఈ పిఎం సూర్య గారి మీద మేము క్యాన్వాస్ ఉంటుంది.
సార్
అంటే యాక్చువల్గా ఈ ఈ రోజుకి మేము ప్రోగ్రామ్ చేసుకోలేదు.
అవును
ఫ్రైడే నుంచి కూడా పిఎం సూర్య గారు కూడా మేము క్యాన్వాస్ చేస్తాము.
సార్.
దాంట్లో మేము ఇస్తాం మీకు ఏది ఏది ఎంతెంత కట్టుకోవాల్సింది కూడా ఇస్తాం.
అది లేకపోవడం వల్లే నేను ఈరోజు నేను మోసపోయాను సార్.
ఆల్రెడీ మేము కమ్యూనికేట్ చేస్తాం.
నాలాగా
యాక్చువల్గా ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాం, ప్రతి దాంట్లో ఉంటుంది అది ఎంత కట్టాలనేది, కిలో వాటికి ఎంత కట్టాలా, టూ కిలో వాట్స్కి ఎంత, త్రీ కిలో వాట్స్కి ఎంత అనేది కూడా ఇచ్చున్నాం.
ఉమ్.
అది కూడా మేము రేపు
బ్యాంక్ లోన్ ఇస్తున్నా సార్, ఎన- ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఇచ్చింది సార్ నాకు లోను. ఆ లోన్ డబ్బులు పోయా, ఈ పదివేలు పోయా, మొత్తం పోయా కదా సార్ మాకు. మా సొంత డబ్బులు
ఇంకోటి ఇంకోటి కూడా ఏంటంటే సార్, ఇప్పుడు కన్జ్యూమర్స్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
లిఫ్ట్ చేయట్లేదు, సమాధానం లేదు.
మేము చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరు. లాస్ట్ మన డీ గారు కూడా ఒకసారి మధుని, ఏమయ్యా ఈ ఫోన్ చేసినా కూడా ఎత్తవు, నీకు అవసరమైనప్పుడు మాత్రం మేమే ఎత్తాలా ఫోన్ చేసి ఇమీడియట్గా అని అంటే, సార్ అప్పుడు నేను వేరే టీసీలో ఉన్నాను, అది ఇది డిస్కషన్
ఏమంటున్నారు సార్? సార్ విద్యుత్ శాఖ వాళ్ళకి ఇంత డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి ఇంత ఇవ్వాలి, వీళ్ళకి ఇంత ఇవ్వాలని చెప్తున్నారు సార్.
పర్సనల్లీ చెప్తాను
మీరు మెయింటెనెన్స్ చేసుకుంటారా వాళ్ళని అని చెప్పి అంటున్నారు సార్. ఎక్కడ లోపం ఉన్నట్టు సార్ ఇది?
అట్లాంటి అట్లాంటి మళ్ళీ బ్యాడ్ ప్రాబ్లం అట్లా.
ఆ? ఐదు వేలు పదివేలు వీళ్ళకి ఇవ్వాలా, ఇంకొక దగ్గర ఇంకొక ఐదు వేలు ఇవ్వాలా, ఇవన్నీ ఇచ్చుకుంటే కానీ మేము బిగించలేమంటున్నారు సార్. మీ మీదే బురద చల్లుతున్నారు. అటువంటి వాళ్ళ మీద మీరు తీవ్రంగా యాక్షన్ అయితే తీసుకోవాలి సార్.
అదే మా నోటీస్కి వస్తే మేము డెఫినెట్గా తీసుకుంటాం.
మీరు రిటర్న్ మీరు చెప్పిందా
మీరు
మీరు ఇచ్చేయండి,
ఇస్తాను సార్, ఇస్తాను
రిటర్న్లో ఇవ్వండి ఇవ్వండి.
రైటింగ్లో ఇచ్చేసండి.
ఇస్తాను సార్, తప్పకుండా ఇస్తాను. నా ఒక్కడి సమస్య కాదు కదా,
ఇవ్వండి.
అవును,
నేను నా సమస్య గురించి చెప్పట్లేదు, అందరూ మోసపోతున్నారు.
అంటే మీరు మీరు చెప్పారు, చెప్పకుండా ఎంతమంది ఉన్నారు ఇంకా దీన్ని బట్టి.
అదే నేను అనేది, చాలా మంది ఉన్నారు.
ఇవ్వండి, ముందు యాక్షన్ లేక వెళ్ళిపోతాము, అవి
ఇప్పుడు ఏమైంది
అదే
బయటకు వస్తాయి.
ఓపెన్ యాక్సెస్ అయిపోయింది, మనకేం తెలియకుండా.
మీరు ఇచ్చేయండి ఏ గారికి, వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటాం.
అట్లాగే సార్, అలాగే తప్పకుండా. కట్టబడలేదు,
అది అది దానికే కట్టబడలేదు, అది వస్తుంది ఆ ప్రోగ్రామ్.
పైసా కట్టటం లేదు.
అవి
మాది అసలు ఎవరు
వాళ్ళది స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుంది, త్వరలో స్టార్ట్ అవుతుంది,
ఇంతవరకు స్టార్ట్ కాలేదు కదా సార్ అక్కడ. అది అది అది
అదే అదే చెప్పాను సార్.
వాళ్ళకి అవసరం లేదు.
ఓకే ఓకే ఆ.
తీసుకొని వెళ్ళి
నేను మొన్న వన్ వీక్ బ్యాక్ మాట్లాడితే లేదు సార్, పక్కాగా ఉన్నాయి sir అన్నాడు.
మిగతా వాళ్ళకి మటుకు amount thirty thousand, sixty thousand, seventy eight thousands three kilo watts ఇట్లాగా రేట్లు ఉంటుంది.
నాకు లిస్ట్ ఇవ్వండి వేరే ఉన్నాయి.
రెండు
దాని ప్రకారం ఇంకా
ఓకే సార్.
సెంటర్
కూడా జిఎస్టీ తగ్గింది కాబట్టి ఇంకా కూడా తగ్గుతుంది కూడా.
రెండు లక్షల ఇరవై వేలు వసూలు చేస్తున్నారు సార్. వాటి మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
విజయవాడ టెంపుల్ పూజారి దగ్గర ఒక
అధికారులకైనా ఆదేశాలు ఇస్తారా మీరు?
అంటే అది మా నోటీస్కి వస్తే వాళ్ళ మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలా. అంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, మా
ఇప్పుడు నేనే ఒక బాధితుడిని సార్, నేనే ఒక బాధితుడిని
నేను అందుకే మిమ్మల్ని ఒక
కంట్రోల్ కాదు అది.
సార్.
అది ఏదైనా ఉంటే ఇవ్వండి,
లెటర్ ఇవ్వండి అని అడుగుతున్నాను,
ఆ.
వాళ్ళు ఎవరనేది ఆ వెండర్ ఎవరనేది ఇస్తే
రిటర్న్లో తీసుకోండి.
అలాగే సార్,
వాళ్ళతో మేము
రిటర్నే అడుగుతున్నాను సార్.
అలాగే సార్, ఇస్తాను
మొన్న చెప్పారు నాకు,
యాక్షన్ తీసుకుంటాం.
ఇస్తాను.
లాస్ట్ వీక్ చెప్పారు, రిటర్న్
ఇవ్వండి, రిటర్న్లో ఇవ్వండి.
ముందు పదివేలు వసూలు చేసేస్తున్నారు సార్ ఇళ్ళకొచ్చి.
అడుగుతున్నాను.
ముందు పదివేలు ఇస్తే మేము బ్యాంకులో కట్టాలి, మీకు లోన్ ఇప్పించాలని చెప్పి ముందుగానే వసూలు చేసేస్తున్నారు. మనం ఎక్కడ ఉన్నామో ఏదైనా సందర్భం లేకుండా
అలాగా వచ్చినప్పుడు ముందు ఒకసారి మా డిపార్ట్మెంట్తో కాంటాక్ట్ అవ్వమనండి. ఏ ఇతనో స్టాఫ్ ఎలా ఇన్స్పెక్టర్ వీళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్తారు వాళ్ళు జెన్యునా కాదనేది కూడా. అంటే ఉంటారు, మీరు చెప్పినట్టు వెండార్ అని చెప్పి ఉంటుందో ఆ వెండారు లోకల్ అయితే ఒక రకంగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి చాలామంది వస్తున్నారు, వేరే వేరే ఊర్ల నుంచి వస్తున్నారు. కొందరు మీరు చెప్పినట్టు జరుగుతా కూడా ఉండుండొచ్చు. మా నోటీస్ కూడా ఒకటి రెండు మూడు వచ్చినాయి, వాటిల్ని వాటిని మేము పరిష్కరించాము.
చాలా తీవ్రంగా జరుగుతుంది సార్ మండలంలో సార్.
అట్లానే ఇవి కూడా ఏదైనా ఉంటే లాంగ్ పెండింగ్ వాటిని ఇవ్వండి రిటర్న్గా.
మీరు రిటర్న్లో ఇవ్వండి, will take action.
వాళ్ళ మీద మేము ఎవరు ఆ వెండార్ అనేది ఇస్తే మేము వాళ్ళతో మాట్లాడి చేపిస్తాం.
అలాగే సార్.
మొన్న వన్ వీక్ బ్యాక్ మాట్లాడిన దగ్గరికి వచ్చాడు అతను.
సార్
మాది టాటా.
మాట్లాడితే అడిగాను సార్ నేను, మళ్ళీ కంప్లైంట్స్ ఉన్నాయంటే ఒక్కడు కూడా లేదు సార్, అన్నీ పక్కా ఉన్నాయి సార్, ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయిపోయింది
నేను ఆల్రెడీ చెప్పాను సార్, మనకి బుచ్చిలో కూడా ఇట్లాంటిదే.
చాలా ఎక్కువ వసూలు చేస్తున్నారు సార్.
సార్. నూట యాభై ప్యానల్స్ నా రెడీగా ఉన్నాయి, నూట యాభై మందికి ఇచ్చి
మీరు రిటర్న్లో ఇవ్వండి.
అట్లా ఇస్తాం.
ఇప్పుడు మొన్న దీంట్లో ఉందా ఇది?
ఎస్ సార్,
మొన్న మనం మాట్లా మొన్న వచ్చింది కదా, వాటిల్లో ఉందా?
ఇది ఇంకా కమిషనింగ్ అవ్వలేదు సార్.
కాలేదు సార్, ఇది ఇంకా కాలేదు సార్, వాటికి లేదు సార్. దీనికి సార్ ఇతను
బిగించలేదు సార్ ఇంకా కూడా.
బిగించలేదు.
అమౌంట్ అడ్వాన్స్ తీసుకున్నారు, కానీ అసలు పనే వర్క్
ప్రోగ్రెస్
ఎన్ని
ఎగ్జిక్యూషన్ ప్రోగ్రెస్
అవ్వట్లేదు.
రోజులు అయింది తీసుకొని?
కాల.
సార్ నాలుగు నెలల క్రితం తీసుకున్నారు సార్.
అది ఆడ బాధ. అది
నిన్న బిగించిపోయారు అంతే, ఊరికి అటు
నాకు మొన్న చెప్పారు ఈయన, అందుకే
నాకు బుచ్చి టౌన్లో కూడా మన మధ్య ఫోన్ చేశారు సార్,
బిగించిపోయారు నిన్న వచ్చి.
టెన్ డేస్ బ్యాక్ చెప్పారు నాకు వాళ్ళు.
ఒక టెన్ థౌసండ్ తీసుకున్నారు సార్.
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అప్పుడు కదా మీరు
ఏమి
అవును అవునమ్మా
చెప్పింది, మొన్న మూడో శనివారం స్వచ్ఛ దివాస్ అప్పుడు చెప్పారు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్, వీళ్ళు ఇచ్చేసిన తర్వాత ఇట్లా
మన దగ్గరకు
మన దగ్గరకు వస్తున్నాయి.
మనం నోటీస్కి వస్తుంది. మనం ఫస్ట్
అదే నేను అనేది, మీరు ఇవ్వకముందే ఒకసారి ఏ ఇతను స్టాఫ్తో లైన్ ఇన్స్పెక్టర్ వీళ్ళతో మాట్లాడితే మీకు కొంచెం
సార్. ఇప్పుడు మనం ఆఫ్ the రికార్డు కొన్ని నేను చెప్పలేను సార్. నేను డైరెక్ట్గా ఒక రిపోర్టర్గా నేనైతే అసలు డైరెక్ట్గా అప్రోచ్ కాను కదా సార్.
అవునులే, కరెక్ట్ అండి.
డైరెక్ట్గా అయితే కా.
కరెంటు వాళ్ళ జనబాట అనే కార్యక్రమంను ఎస్పీడీసీఎల్లో మా సిఎండి గారు ఆదేశాల మేరకు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఈ పెనుబల్లికి రావడం జరిగింది. ఇక్కడ ఈ కరెంటోళ్ళ జనబాట అనే దానికి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతి విలేజ్కి మా స్టాఫ్ ఏఈ ఏడి అందరు అధికారులు అందరూ కూడా విజిట్ చేసి ఒక లెవెన్ కేవీ డి ప్రోగ్రామ్ చేసుకొని, అట్లానే డీటీఆర్లు ప్రోగ్రామ్ చేసుకొని, ఎల్టీ లైన్ ప్రోగ్రామ్ చేసుకొని, ఆ లైన్లన్నీ చూసుకొని ఎక్కడైతే ఏమైనా రెక్టిఫికేషన్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తాము. లోటుపాట్లన్నీ చూసుకొని అవన్నీ రికార్డ్ చేసి వాటిల్ని మళ్ళా మేము రెక్టిఫై చేసుకోవడానికి మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తాము. ఇవన్నీ కూడా మేము ఒక త్రీ మంత్స్లో ఇవన్నీ కూడా మేము చేయడానికి మాకు అధికార టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని మేమందరం కూడా ఎంతో కృషి చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా మా స్టాఫ్ ఈరోజు ఏడున్నర కల్లా విలేజ్కి వచ్చి ఎక్కడైతే లైన్లు బాగలేవో వాటిలన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటినన్ని కెమెరాలో క్యాప్చర్ చేసి మా యాప్ ఒకటి డెవలప్ చేశారు. ఆ యాప్లో క్యాప్చర్ చేసిన అవన్నీ ఆ యాప్లో పెట్టడం జరుగుతుంది. వాటిలన్నింటినీ మా యాప్ ద్వారా మా హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. వాళ్ళు కూడా వాటిని చూసుకు చూసి మేము తర్వాత రెక్టిఫికేషన్స్కి డైరెక్షన్స్ ఇస్తారు. దాని ప్రకారం మేము రెక్టిఫికేషన్స్ కూడా ఇవన్నీ కూడా చేసి నిరంతర విద్యుత్తుని అందించడానికి మేము కృషి చేస్తున్నాము. అట్లానే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మేము ఆర్డిఎస్ఎస్లో కూడా విలేజ్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇవ్వడానికి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దామరమడుగు సెక్షన్లో ఒక ఆరు విలేజెస్ ఐడెంటిఫై చేయడము, ఆల్మోస్ట్ ఆల్ అక్కడంతా కూడా వర్క్ జరగడం అయిపోయింది. వాటిల్లో కూడా త్రీ ఫేస్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విలేజ్లో twenty four hours three phase supply ఇవ్వడము జరుగుతుంది. అవి కూడా ఒక టూ మంత్స్ ఫిబ్రవరి
ఫిబ్రవరి
ఫిబ్రవరి టార్గెట్.
కల్లా కంప్లీట్ అయిపోతుంది. దానికని మీరందరూ కూడా మాకు ఈ ప్రోగ్రాంకి అందరూ కోఆపరేట్ చేస్తారని, ఏదైనా ఉంటే మీకు ప్రాబ్లమ్స్ మా స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తే వాటిని కూడా మేము రిసీవ్ చేసుకొని వాటిని కూడా మేము రెక్టిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏఈ గారితో కానీ ఏడీ గారితో కానీ మీరు మాట్లాడి ఫోన్ ద్వారా అయినా చెప్పండి. అట్లానే ఈ దీంట్లో ఇంకొకటి ఏంటంటే డైలీ ఒక SE అని ప్రతి సోమవారం పెట్టడం జరుగుతుంది, eight thirty to nine thirty. దాంట్లో కూడా మీకు ప్రాబ్లం ఉంటే చెప్పుకోవచ్చు. ఈ ప్రోగ్రాంలో ఉండే మెయిన్ అజెండా కూడా ఇవన్నీ కూడా మాకు మా సిఎండి గారు ఈ విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కూడా ఫాలో అవుతున్నాము. వీటికి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.